కానీ బేసికలీ వాళ్ళ కెమిస్ట్రీ ఫుల్ వర్కౌట్ అయింది. It's a comedy sir, out and out comedy, wacky comedy. అంటే అంతే comedy, basically it's a comedy. వచ్చిన వాళ్ళు ఫుల్ హ్యాపీ నవ్వుకొని వెళ్తారు అంతే.
ఎలా సెలెక్ట్ చేసుకున్నారు వీళ్ళు ముగ్గురిని ఈ క్యారెక్టర్స్కి? అనుకున్నారా? అనుకున్న తర్వాత వీళ్ళని సెలెక్ట్ చేసుకున్నారా?
అంటే నేను
సబ్జెక్ట్ వర్కౌట్ చేసిన తర్వాత ముగ్గురిని అనుకున్నారా?
ఫస్ట్ లాక్డౌన్లో రాసుకున్నానండి. తర్వాత వంశీ, యువి వంశీ అన్నకి స్టోరీ చెప్పగానే ఆయన ఇమీడియట్లీ నచ్చింది. సో విష్ణు గారి దగ్గర పంపించారు, విష్ణు గారికి చెప్పగానే నచ్చింది. రాహుల్ అంటే ఇక బై డిఫాల్ట్
అంటే at the time of the making itself, writing itself, you might be having the idea ఈ క్యారెక్టర్కి ఎవరు సూట్ అవుతారు, ఎవరు యాప్ట్ అవుతారు అనేటువంటిది. ఈ ముగ్గురిని అనుకొని చేశారా?
యా
అనుకున్నాక సూట్ తీసుకున్నారా వాళ్ళు?
అనుకోనే చేసినాం.
ఓహో,
బేసికలీ విష్ణు గారు అంటే కామిక్ టైమింగ్ అంటే అందరికి తెలిసిందే. రాహుల్ అంటే నా బెస్ట్ ఫ్రెండ్ కాబట్టి వాడు బై డిఫాల్ట్ ఉంటాడు, వేరే ఆప్షన్ లేదు. దర్శి కూడా మేము ఎప్పటి నుంచో ట్రావెల్ అవుతున్నాం. సో ఇంకా ముందర నుంచే అనుకొని ఇంకా చేసుకున్నాం.
నో లాజిక్ ఓన్లీ మ్యాజిక్ అనే క్యాప్షన్కి ఇన్స్పిరేషన్ ఏంటండి?
అంటే ఈ సినిమాలో ఇంకా లాజిక్స్ లేవండి, అన్ని బ్రెయిన్స్, అన్ని సెన్సెస్ అన్నీ ఇంట్లో పెట్టుకొని వచ్చి చూస్తే ఫుల్ హ్యాపీగా ఎంటర్టైన్ అయ్యి ఇంకా ఇంకా బెస్ట్ మూవీలో ఇంకా దానిలో బాగా డెఫినేషన్ ఉంది. ఒకసారి మూవీలో చూస్తే ఇంకా బాగా అర్థమవుతుంది.
Very good.
Sree Vishnu గారు ఇక్కడండి.
Thank you
శ్రీ విష్ణు గారు సార్, జాతిరత్నాల సినిమా పెద్ద హిట్, అందులో ఇద్దరు అటు ఉన్నారు.
సార్. అవునవును అవునవును.
యూజువల్గా ప్రేక్షకులు ఖచ్చితంగా మధ్యలో మీరు ఉంటే వాళ్ళిద్దరూ అటు ఇటు ఉండడం వల్ల వాళ్ళ దృష్టి
యాక్చువల్లీ జాతిరత్నాల కంటే ముందు బ్రోచేవారు ఇంకా పెద్ద హిట్ అండి.
అవును
సో ఆ కాంబినేషన్ జాతిరత్నాలు వచ్చినప్పుడు చాలామంది అరే నువ్వు ఒక్కడే మిస్ అయ్యావు అనేవారు.
అన్నారు. ఇప్పుడు ఆయన మిస్
ఇప్పుడు మళ్ళీ నవీన్ ఒక్కడే మిస్ అయ్యాడు అని అంటున్నారు, మా ఫ్రెండ్సే అంటున్నారు చాలామంది.
అవును.
సో మెయిన్ జాతిరత్నాలన్నా బ్రోచేవారన్నా ఈ ఓం భీమ్ బుష్ అన్నా మేబీ నేను మారచ్చు, నవీన్ మారచ్చు, ఇంకొకళ్ళు మారచ్చు, బట్ రాహుల్ దర్శి ఉంటే సినిమా బ్లాక్ బస్టరే.
సో వాళ్ళిద్దరు
సింక్ అలా.
హర్ష గారు,
sir.
మీకు కొంచెం సెటైర్ పాలు కొంచెం ఎక్కువే ఉన్నట్టుంది టీజర్లో. Madhapur film festival,
అది అబ్జర్వ్ చేస్తారా?
IMAX critics, అదే తరుణ్ ఆదర్శ్కి ఏదో పేరు పెట్టారు, కరణ్ ఆదర్శ్.
కరుణాదర్శ అండి.
సో ఈ సెటైర్ ఓన్లీ టీజర్ వరకైనా సినిమాలో కూడా ఏమైనా కనిపించిపోతుందా?
ఇది ఓన్లీ టీజర్ సార్. దీనికి 100 టైమ్స్ ఉంటుంది మూవీలో.
మూవీలో కూడా సెటైర్
అసలు నో డౌట్. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంటే సటైర్ అనే కదా, ఆ సిచ్యువేషన్స్, కామెడీ, యా చాలా ఉన్నాయి సార్ దాంట్లో అసలు.
సరదానే సరదానే అంటే అక్కడ చూపిస్తారు కదా.
విష్ణు గారు,
లైవ్ క్యారెక్టర్స్ చాలా ఉన్నాయా సినిమాలో?
సార్
లైవ్ ఇలాంటి ఎగ్జాంపుల్స్ ఏమైనా ఉన్నాయా? చాలా okay, very good, very good.
యా చాలా ఉన్నాయి సార్. అసలు అందరూ ఎంటర్టైన్ అయితే అవుతారు సార్.
విష్ణు గారు, హాయ్ సార్. విష్ణు గారు.
యాక్చువల్లీ అంతా సెటైర్, హెల్దీ సెటైర్ అండి. మా మీద ఉంటుంది, అందరూ యాక్టర్స్ మీద కూడా చాలామంది మీద తీసుకున్నాం. అది చాలా హెల్దీగా, అంటే అందరూ నవ్వుకునే విధంగానే ఉంటుంది సార్.
హాయ్ సార్ విష్ణు గారు, అంటే కామెడీ రైటింగ్ అనేది డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది సార్.
విష్ణు గారు.
అంటే లాజిక్ అని ఎండ్ అయినప్పుడే కామెడీ వర్కౌట్ అవుతుందని చాలామంది ప్రూవ్ చేశారు. సో ఇప్పుడు మీరు మెంటల్గా ప్రిపేర్ చేశారు sir, no logic only magic అని. అంటే ఇలాంటి క్యారెక్టరైజేషన్స్లో పడినప్పుడు మీరు ఎంత ఎంజాయ్ చేశారు? అంటే అంటే
ఈ ఫుల్ అవుట్ అంటే ఫుల్ వదిలేయచ్చండి. అంటే రిస్ట్రిక్షన్స్ ఏం పెట్టుకోకుండా ఏదైతే ఈ ముగ్గురు సైంటిస్టులు అంటే మేము నిజంగా సైంటిస్టులం కాదు, అంటే మీ నమ్మరు ఎవరు, మమ్మల్ని చూస్తేనే అర్థమైపోతుంది.
మేము నమ్మట్లేదు.
సో దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఆ వరల్డ్లో బతుకుతున్న ముగ్గురు ఎదవలండి వీళ్ళు, ముగ్గురు కోతి ఎదవలు అనమాట. వీళ్ళ ముగ్గురికి ఇంక రిస్ట్రిక్షన్స్ లేవు. రిస్ట్రిక్షన్స్ ఉంటే మళ్ళీ మనం లాజిక్ ప్రకారం వెళ్ళాలి, దీని ప్రకారం వెళ్ళాలి. ఎప్పుడు ఎవడు ఎలా మాట్లాడతాడో తెలియదు. మేము ముగ్గురం కూడా అంతే, ఎప్పుడు ఎలా మాట్లాడతామో తెలియదు. సో దాని గురించి అని మనం ఆ లాజిక్ అనేది మెన్షన్ చేసాం అనమాట.
అంటే మీ జోన్ నుంచి కొంచెం బయట, అంటే మీరు కొంచెం రియలిస్టిక్ అప్రోచ్, కొంచెం న్యాచురాలిటీకి దగ్గరగా ఉండే క్యారెక్టర్స్ చేస్తూ ఉంటారు కదా, కంప్లీట్ కాంట్రాస్ట్ క్యారెక్టర్లో పడినట్టు అనిపించింది.
అంటే మేము సినిమాలో అందరు ముగ్గురు ఏజ్డ్ క్యారెక్టర్సే, కాకపోతే స్టూడెంట్స్ లాగా కనిపించడం కోసం మేము పడిన కష్టాలు అనమాట ఇవన్నీ. యంగ్ కింద కనిపించేలాగా పిహెచ్డి స్టూడెంట్స్ అనమాట. మేము ఒక 10 years నుంచి అదే కాలేజీలో పిహెచ్డి చేస్తూ ఉంటాం అనమాట. యంగ్గా కనిపించడం కోసం కొంచెం ఫ్రెష్ లుక్ ట్రై చేశారు హర్ష గారు. సో అందుకే కొంచెం కొత్తగా ఉంది.
సార్ రామకృష్ణ గారు నమస్తే సార్.
నమస్కారం సార్.
సార్ పెద్ద బాధ్యత పెట్టేస్తారు, మీరుంటే చాలా సినిమాలు హిట్ అవుతాయి అని శ్రీ విష్ణు గారు అంటున్నారు. ఏంటి ఎలా తీసుకుంటారు?
సార్ అది ఆయన్ని అడగండి సార్, ఆయన అన్నారు కదా.
మీరు ఎలా తీసుకుంటారు అన్నదా?
నేను మామూలుగానే తీసుకుంటాను సార్.
అంటే ఏంటి బాధ్యతగా?
నేను చెక్ రూపంలోనే తీసుకుంటాను సార్. కుదిరి లేదు అమౌంట్ చిన్నదంటే జీపే కూడా చేయొచ్చు సార్.
జీపీఎల్ రేంజ్ దాటిపోయింది కదా సార్ మీది.
ఏమో సార్ ఒకసారి చెక్ ఏ ఫోన్ ఇరా ఒకసారి చూద్దాం. ఏ ఫోన్.
ఎలా అనిపించింది సార్? అంటే క్యారెక్టరైజేషన్స్ అంటే మీరు బై డిఫాల్ట్ అని డైరెక్టర్ గారు చెప్పేస్తున్నారు.
అవునండి,
సో ఈ క్యారెక్టర్ జర్నీ నుంచి
ఆడ చెప్తాడు సార్ ఏముంది ఇప్పుడు ఈ సినిమా స్టేజ్ ఎక్కినప్పుడు నన్ను బై డిఫాల్ట్ అంటాడు, రేపు పొద్దున్న ఇంకెవడో బై డిఫాల్ట్ అంటాడు. అండ్ నాకు ఆడికి 14 ఏళ్ళ నుంచి ఫ్రెండ్షిప్, కానీ ఆ ఫ్రెండ్షిప్ ఆడికి హుషారు సినిమా అప్పుడే గుర్తుకొచ్చింది, మళ్ళీ మధ్యలో మర్చిపోయాడు, మళ్ళీ ఇప్పుడు గుర్తుకొచ్చింది ఆడికి. ఆడికి అవసరం ఉన్నప్పుడల్లా ఆడు నన్ను బై డిఫాల్ట్ అంటాడు. ఈ బై డిఫాల్ట్ అన్నది మాకు తలనొప్పులు ఉంటాయి అంతే, సెట్ మీద తలనొప్పులు, ఈ బట్టలు ఇలాంటివి తలనొప్పులు, ఈ బై డిఫాల్ట్లే ఉంటాయి. కానీ పని చేయటం ఓకే, ఒక మోస్తరుగా బాగానే ఉంటుంది వీడితోని. చెప్పింది ఒకటి చేసేది ఒకటి వాడు బేసిక్లీ వాడు. కానీ సినిమా బాగుంది, నవ్వుకోవచ్చు శుభ్రంగా.
Sree Vishnu గారు, Sree Vishnu గారు, hi sir. Hi sir.
Hi.
బాగుందండి క్యారెక్టర్, సార్ ఇంట్రెస్టింగ్ ఉంది. టీజర్ వరకు చూస్తే టీజర్ మాకు అర్థమైంది ఏంటంటే గుప్త నిధుల అన్వేషణ అని అనిపిస్తుంది. సో ఏ గుప్త నిధుల కోసం అన్వేషణ చేస్తున్నారు అంటే పీరియాడిక్ వెళ్ళారా, ఇక్కడ ఆ క్యారెక్టర్లోంచి ఎవరు గుప్త నిధులు అన్వేషణ చేస్తున్నారు?
గుప్త నిధులు అని ఎందుకంటామంటే అవి ఎప్పుడో పురాతనంలో ఒకప్పుడు పోయినాయి కాబట్టి గుప్త నిధులు అంటాం అనమాట. సో దానికి సంబంధించింది మీరు అన్నట్టు పీరియాడికల్ ఆ ఆస్పెక్ట్ కూడా ఉంటుంది.
సో మీ డ్రెస్సులు చూస్తుంటే సైంటిస్ట్ నాసా డ్రెస్సులు వేశారు. సో డైరెక్ట్గా నాసా సైంటిస్టులు వచ్చారా, లేదు అంటే కామిక్ సెన్స్లో క్రియేట్ చేయడానికి కోసం?
కామిక్ అండి. అంటే మీరు అది మీరు సినిమా స్టార్ట్ అయిన ఒక 10 నిమిషాలకి అర్థమైపోతుంది. యాక్చువల్లీ ఇది ఎందుకు వచ్చింది మాకు, ఇది వేసుకునే కష్టం కూడా వన్స్ అది వచ్చేసిన తర్వాత ఇంక వివరిస్తా. అదే ఇప్పుడు మనోడి గురించి చెప్పాలంటే గంట పైనే పడుతుంది అన్నాను కదా హర్ష గురించి, అవన్నీ చెప్పాలన్నమాట.
సో సినిమాకి నాసా సైంటిస్టులు, పాన్ వరల్డ్ సినిమా అంటున్నారు కదా, ఎన్ని లాంగ్వేజ్ల్లో రిలీజ్ చేస్తున్నారు?
తెలుగులోని రిలీజ్ చేసి ఇక్కడి నుంచే అన్ని లాంగ్వేజెస్ వాళ్ళు చూసుకునేలా, ఏ లాంగ్వేజ్లో చూసినా ఈ సినిమా అర్థమైపోతుంది.
ఏ ఏ లాంగ్వేజ్ల పేరు చెప్పగలరా?
సార్ నేను చెప్తా sir. Persian, Mongolian, Australian, Japanese, Chinese, Nepali, Russian, Icelandic, Venezuelan, Argentinian, Cuban, Mexican, Canadian,
Yeah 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 yeah. Bush గారి మదర్ టంగ్ మర్చిపోయారు.
Antarctican.
Bush గారి మదర్ టంగ్
బుష్ గారి మదర్ టంగ్ ఏంటి సార్? ఏ బుష్ గారు? నా ఈ బుషా, జార్జ్ బుషా, ఏ బుష్ సార్?
జార్జ్ బుష్ గారిది, మీ బుష్ గారు, జార్జ్ బుష్ గారిది
బుష్. నా బుష్, నాకు ఓన్లీ ఈ బుషే ఉంది సార్, ఇంకేం బుష్ లేదు నాకు.
Sree Vishnu గారు,
ఇంట్రెస్టింగ్ ఉందండి. All the best.
Hello Sriharsha garu, hi. Here, here, hi.
Sriharsha గారు.
Hello అండి, hi.
Hi, I'm Babita from Big TV and thumbs up for teaser, బాగుంది.
Hi, thank you so much.
అయితే ఇప్పుడు if I'm not wrong, యూట్యూబ్లో ఇప్పుడు వెళ్ళి టీజర్ స్టార్ట్ చేయగానే స్కిప్ బటన్ కంపల్సరీ ప్రెస్ చేస్తారు, if I'm not wrong.
Yeah అండి, Exactly.
So ఆ థాట్ ఎట్లా వచ్చింది అండ్ కొంచెం చెప్తారా దాని గురించి?
అది యాక్చువల్లీ మూవీలో ఒక సీన్ అండి. సో ఒక కాంప్లెక్స్ సిచ్యువేషన్లో వీళ్ళు ఉంటారు, కాంప్లికేటెడ్ సిచ్యువేషన్లో.
ఏ
వద్దా?
వే లీక్ చేసేసి
సరే, సారీ.
అంటే బ్రీఫ్గా చెప్తా.
అంటే ఇప్పుడు యూట్యూబ్లో, ఇప్పుడు సరే, ఒకప్పుడు యూట్యూబ్లో ఏది ఓపెన్ చేసినా ఒక 5 సెకండ్స్ రాగానే స్కిప్ యాడ్ వచ్చేది. ఇప్పుడు 2 వచ్చాయి, ఇప్పుడు 3 వచ్చాయి. 3 కూడా కంపల్సరీ చూడాల్సి వస్తుంది. సో ఆ ఫ్రస్ట్రేషనే చూపిద్దామని ట్రై చేసాం, అంతే, ఇంకేం లేదు.
Sree Vishnu గారు, సామాజిక వర్గంన చూసి చాలా ఎంజాయ్ చేశారు ఆడియన్స్.
సార్.
రాజరాజ చోర, బ్రోచే, మీరు కామెడీ ట్రై చేసిన ప్రతిసారి సూపర్ హిట్ వచ్చింది. బట్ రాకీ అండ్ రాంబో, మీరు రాహుల్ బ్రోచేలో ట్రిపుల్ ఆర్ is back అన్నప్పుడు కొంచెం ప్రెజర్ ఫీల్ అయ్యారా, లేకపోతే రెస్పాన్సిబిలిటీ?
అవును అవును అవును. లేదండి, లేదు, లేదండి, లేదు లేదు. డెఫినెట్గా అసలు ఈ కథ ఆ పాయింట్ it self ముగ్గురం చేస్తాం అన్నప్పటి నుంచి ఫస్ట్ డే నుంచి వెరీ కాన్ఫిడెంట్గానే చేసాం. ఎక్కడా ప్రెషర్ లేదు, నిజంగా లేదు. వెరీ స్ట్రైట్ మేము ముగ్గురమే కదా ఇంక సినిమా అంతా. దాంట్లో బ్రోచేలు అంటే మనకు 2-3 స్టోరీస్ ఉంటాయి దాంట్లో, బట్ దీంట్లో స్ట్రైట్ మేము ముగ్గురమే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ముగ్గురికి ముగ్గురు పాత్రలు చాలా చాలా ఫన్నీగా ఉంటాయి.
సార్ డైరెక్టర్ గారు, ఇక్కడ ఇక్కడ ఇక్కడ
శ్రీహర్ష గారు.
సార్.
మీ క్రియేషను ఈ గెటప్స్ చాలా బాగున్నాయి.
సార్.
టైటిల్ కూడా చాలా బాగుంది.
Thank you sir.
ఇందాక వరల్డ్ పాన్ వరల్డ్ తీద్దామని అంటే కామెడీగా చెప్పిన ఆ గెటప్ సైజ్ చూసి ఏదైనా థీమ్ అనేది ఎక్కడి నుంచి ఇన్స్పిరేషన్ తీసుకున్నారు?
Yeah sir.
నాకు అది అనిపిస్తుంది ఎక్కడి నుంచో తీసుకున్నట్టుగా.
అంటే దీని థీమ్
ఓను కథేనా లేదా చెప్పండి.
అంటే అది యాక్చువల్ థీమ్ వేరేనే సార్ మూవీలో.
అదే అదే
అది టీజర్లో, ట్రైలర్లో ఎక్కడ మేము చూపియొద్దు అనుకున్నాం. Just basic comedy sir.
Anyhow తెలుగులో బాగా పరిచయం చేస్తున్నారు.
యా, అంటే ఇది విష్ణు గారు అన్నట్టు ఏ లాంగ్వేజ్లో తీసినా బాగానే ఆడుతుంది సార్.
ఏ లాంగ్వేజ్లో చూసినా అర్థమైపోతుందండి, మేము చేసిన దానికి అర్థమైపోతుంది.
ఓకే ఓకే. ఇప్పుడు మీ ముగ్గురు విష్ణు గారు చేసిన అన్ని డిఫరెంట్ భిన్నమైన సినిమాలు, ఆ భిన్నమైన సినిమాల్లో అన్నీ చాలా సక్సెస్ అయినాయి. ఇది ఏ రేంజ్ ఉంటుంది? గతంలో సామాజిక వర్గాన్ని మించుతుందా లేకపోతే ఎట్లా? మీ ఎలా అనిపించింది కథ వినగానే?
కథ వినగానే అయితే ఫ్రాంక్గా డిఫరెంట్ కథ అని అటెంప్ట్ చేశానండి అంతే. అంటే రేంజ్లు అవన్నీ నిజంగా ఆలోచించలేదు. వన్స్ మేము టీమ్ అప్ అవుతా, ఒక్కొక్క టెక్నీషియన్ యాడ్ అవుతా, రాహుల్, దర్శి మేమందరూ యాడ్ అయ్యాక డెఫినెట్గా వర్క్ చేసేటప్పుడు అయితే బాగా ఎంజాయ్ చేసాం. ఇప్పుడు డబ్బింగ్ స్టేజ్లో ఉన్నాం. నాకు తెలిసి మా అందరి కెరీర్లోనే ఇదే బిగ్గెస్ట్ సెన్సేషన్ అవ్వబోతుందండి.
ఓకే, Priya darshi గారు లాస్ట్ ఎపిసోడ్లో అదే చిన్న డైలాగు గుప్తా అదే డ్రాయర్ గురించి అది చేయమన్నప్పుడు మీరు ఎట్లా ఫీల్ అయ్యారు అసలు? ఇది ఏంటి ఇది అని ఇందాక అడిగారు కదా, లాజిక్ లేని మరి అని ఎట్లా అనిపించింది అసలు? చేస్తానన్నారా, ఆయన అబ్జెక్షన్ పెట్టారా?
అబ్జెక్షన్ ఏం లేదు సార్. అంటే ముగ్గురు ఫ్రెండ్స్ కలిసి అందరం we are having fun అంతే. దాని వెనకాల పెద్ద పెద్ద మీనింగ్స్ వెతుకునే అంత ఆలోచన అయితే చేయలేదు. Just we wanted to have fun. And ఈ సినిమా నేను ముఖ్య కారణం చేయడానికి కూడా అదే, దట్ మళ్ళీ R3 batch అందరం వచ్చి సెట్ మీద మంచి ఫన్ చేద్దామని అంతే. అంటే ఆ సందర్భం మీరు ప్రత్యేకంగా ఆ డైలాగ్ గురించి మాట్లాడాలంటే ఆ సందర్భం అట్లాంటిది. అక్కడ అది ముందే చెప్తే మొత్తం రివీల్ చేసినట్టు ఉంటుంది ఆ సీన్ అంతా. సో దాని వెనకాల కారణం ఉంది సార్ యాక్చువల్లీ అది చేయడానికి. సో వీళ్ళ మార్చి 22వ తారీఖు బహుశా మీకు ఇంకా బాగా అర్థం అవ్వచ్చు.
Yeah, hi Rahul.
Sriharsha గారు, from the maker of Husharu అని వేశారు.
ప్రొడ్యూసర్ గారు Sunil.
From the maker of హుషారులో కామెడీతో పాటు ఉండిపోరు అదే సాంగ్ గుర్తొస్తుంది ఎక్కువ మందికి.
Sir, yeah, అవును సార్.
Can we expect ఇందులో కూడా అలాంటి పాటలు ఇంకొకటి?
ఈ సినిమాలో పండిపోరాదే అని ఒక పాట ఉంది సార్.
అందులో మీరేనా డాన్స్?
అది పాడింది నేనే, రాసింది నేనే సార్.
దానికి ఎక్స్ట్రా పేమెంట్ ఏమైనా తీసుకున్నారా?
తీసుకున్నా సార్, 15 కోట్లు తీసుకున్నా నేను. 15 కోట్ల ఇది ఒక కోటు.
సినిమాలో కామెడీ కాదు, ఇక్కడ కామెడీ కాదు, సినిమాలో కామెడీ.
పాడాలా?
యా పాడాలి.
తర్వాత పాడదా?
బయట కలుద్దాం ఒకసారి, అక్కడ పక్కడ పాడుకుందాం, చెట్టు కింద పాడుకుందాం.
Yeah Rahul.
ప్రొడ్యూసర్ గారు సునీల్ గారు, first of all congratulations in advance.
Sir, thank you, thank you sir,
ఎందుకంటే అడ్వాన్స్గానే సినిమా హిట్ అయిందని టాక్ వచ్చింది.
thank you sir.
అంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆల్రెడీ ఆన్ టేబుల్ ప్రాఫిట్ అనేటువంటిది. టు యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే ఈ సినిమా ఒక ఎంటర్టైన్మెంట్ జోనర్లో తీసిన ఈ సినిమాకి వెనక ఖర్చు కానీ, ముఖ్యంగా వెనక పోస్టర్ చూస్తుంటే ఒక రోమన్ సెటప్ కనిపిస్తుంది. ఆ గెటప్లు ఏంటో ఇంకా డైరెక్టర్ గారిని అడుగుతాం.
Sir.
As far as the budget is concern and as far as the business part is concern ఏం చెప్తారు మీరు?
Sir, కంఫర్టబుల్గానే అయిందండి. It's good, we're very happy. Product కూడా చాలా బాగా వచ్చింది.
మీకు బిగినింగ్లో చెప్పినటువంటి ఒక బడ్జెట్ కానీ ఒక లిమిటేషన్స్ ఉంటాయి, దానికి మీ సినిమా అయిపోయిన తర్వాత ఉన్నటువంటి దీనికి మ్యాచ్ అయిందా?
మ్యాచ్ అయింది, same overall.
Are happy with the production and with the result, table profit?
Very happy అండి, very happy. Yes, very
Are you in table profit no? అది చెప్పండి.
we're happy అండి, we're happy.
Are happy, very good. Director గారు, అది ఏంటి ఆ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ గెటప్, అది రోమన్ గెటప్ సెటప్
సార్, అదొక వైకింగ్స్ సెటప్ సార్ అది.
ఏంటి చెప్పండి. రామకృష్ణ అడిగితే కాదా నేను పంచులు ఇస్తాడు.
ఈ సినిమాకి బై డిఫాల్ట్ డైరెక్షన్ చేసింది నేనే సార్. యాక్చువల్లీ ఆయన షార్ట్ షార్ట్కి వచ్చి నన్ను అడిగేవాడు, చేయొచ్చా, అది చెప్పచ్చా, ఇలా లాగచ్చా, ఈ లెన్స్ పెట్టచ్చా అని. ఏదో ఒకటి చేసుకోపోవా అని చెప్పేవాడు నేను. సో అది అలవాటు అయిపోయింది పాపం.
అసలు డైరెక్టర్కి ఇవ్వాల్సిన మర్యాద ఏమాత్రం ఇవ్వట్లేరు మిస్టర్ రామకృష్ణ.
సార్ డైరెక్టర్ ఏంటి సార్, నా best friend sir. Director secondary sir, నా బెస్ట్ ఫ్రెండ్ సార్. మేము ఇద్దరం కలిసి నారాయణ కాలేజ్ గేట్ల బయట నిలబడ్డాం సార్.
షూట్లో Technicians అందరూ కూడా సడన్గా తిట్టుకునేవారు, నిజంగా గొడవ అవుతుందేమో అని అందరూ చూసేవారు.
Very good.
ఒక 2-3 నిమిషాలు నిజంగా పడేది అందరికీ. చూసి మళ్ళీ వెళ్ళి ఏంట్రా ఏంట్రా అందరూ అలా షాక్ అయ్యారు.
మేము అవును సార్, నేను టైం బాగలేక ఆయన దగ్గర యాక్టింగ్ చేస్తున్నాను సార్.
టైం బాగలేక డైరెక్టర్ అయ్యాడు పాపం.
నేను
Bang Bros here.
Very good. ఒకటి ఫైనల్గా ఆ ఓం భీమ్ బుష్ ఈ టైటిల్స్ అనేటువంటి ఈ పేర్లు అనేటువంటి ఒరిజినల్ నేమ్సా, మీ కంటెంట్ ప్రకారంగా పెట్టుకున్నటువంటి ఫిక్షనల్ నేమ్సా?
కంటెంట్ బేస్ ఆ మూడు ఓం భీమ్ బుష్ అనే ఆ మూడు వాటికి అర్థాలు ఉన్నాయండి.
కంటెంట్లో
అవి 100% మన సినిమాకి సింక్,
యాక్చువల్గా ఏంటంటే ఒక మంత్రంలాగా ఉంటుంది, ఓం భీమ్ బుష్ అని.
అదొక మంత్రం లాగా. అండ్ వర్డ్స్ని సెపరేట్ చేసి చూసినా కూడా ఓం అనేది ఫస్ట్ వర్డ్, బుష్ అనే భీమ్ అనేది బలంగా ఇది ఉంది, బుష్ అనేది ఇంకా బుష్కి ఇంకేం కారణం లేదు. ఈసారి నుంచి బుష్ అర్థం ఎవరంటే రాహుల్ రామకృష్ణ.
Bang Bros
Bheem బలం ఎందుకంటే ఆయన బలగం సినిమా చేశాడు కాబట్టి. అలాగా కొన్ని అలాంటివి కూడా ఉన్నాయండి. 22వ తారీఖు నాడు మీరు చూసినప్పుడు అన్నీ అర్థమైపోతాయి.
Bang Bros here.
చెప్పండి, ఏ బ్రోని అడుగుతున్నారు?
సో బేసిక్గా ఇప్పుడు రిలీజ్ అవుతున్న సినిమాలో హీరోయిన్ బాగుంటే వెళ్దాంరా అని ఒక బ్యాచ్ ఉంటుంది. సో వాళ్ళతో సంబంధం లేకుండా వీళ్ళు ముగ్గురు ఉన్నారా వెళ్ళొచ్చు అనే ఒపీనియన్ చాలా స్ట్రాంగ్గా ఉంది ఆడియన్స్లో. ఆఫ్టర్ బ్రోచేవారు మీది మళ్ళీ రిపీట్ అవుతుంది. సో ఈ సినిమాలో ఎంత మంచి గార్జియస్గా ఉండే అమ్మాయి రోల్ ఎంత ఇంపార్టెన్స్ ఉంటుంది, లేదంటే డామినేట్ చేస్తారు?
చాలా ఇంపార్టెన్స్ ఉంటుందండి.
ఆవిడ చేత మేము డామినేట్ అయిపోదామనే పరిగెడుతూ ఉంటాం మేము సినిమా అంతా. అందుకే అది లవ్ స్టోరీ ఇందాక చెప్పాడు కదా sir.
Okay, boom, sorry boom boom, అదే ఓం భీమ్ బుష్ అనే ఒక టైటిల్ ఉంది కదా, ప్రతి ఒక్కళ్ళు చిన్నప్పుడు వాళ్ళ లైఫ్లో ఏదో ఒక విషయంలో ఈ మ్యాజిక్ జరిగితే బాగుంటుందిరా అనిపిస్తుంది.
boom. అవును సార్,
సో ఈ టైటిల్తో ఈ సినిమాలో ఏదైనా మ్యాజిక్ జరుగుద్దా?
మ్యాజిక్ జరిగింది సార్. ఆయన లైఫ్లో జరిగిన ట్రాజిక్స్ అన్నీ ఈ సినిమాలో మ్యాజిక్ సార్. ఇది
ఓకే ఓకే. అండ్ హర్ష గారు, మీరు హుషార్ సినిమా అండ్ రౌడీ బాయ్స్ రెండు సినిమాలు చాలా యూనిక్గా యూత్ఫుల్ ఎంటర్టైనర్స్లా తీశారు.
సార్ చెప్పండి.
సో ఈ సినిమాని మేము ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఆ రెండు మీకు ఆ రెండు యూనిక్ అనిపిస్తే ఇది యూనికెస్ట్ అట్లా.
ఫ్యామిలీ ఆడియన్స్ కూడా వెళ్ళొచ్చా? ఓకే, చాలామంది హుషార్ మూవీ ఫ్యాన్స్ అడుగుతున్నారు, సో హుషార్ సీక్వెల్ ఏమైనా రాబోతుందా?
సార్ అది రాహుల్ డేట్స్ ఇస్తే చేస్తా.
Okay okay, thank you.
Thanks.
Ramakrishna గారు
Priyadarshi గారు.
నా పేరు ఎవరో అరగంట తర్వాత నా పేరు పలికారు, ఒక నిమిషం మాట్లాడతా. చెప్పండి, ఎవరండి అడిగి అమ్మా చెప్పండి చెప్పండి.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
కాదు రామకృష్ణ గారు అని అన్నారు ఆవిడ. ఆవిడ అన్నారండి, ఆవిడని అడగండి, ఏమండి మీరు అన్నారా లేదా? అన్నారు కదా, చూడండి ఇక్కడ స్టేజ్ మీద కూడా డామినేషన్ అండి. ఎక్కడన్నా కనీసం ఒక్క రెండు క్వశ్చన్ అన్నా చెప్పండి చెప్పండి.
సో అంటే డైరెక్టర్ మీకు స్టోరీ చెప్పిన తర్వాత ఇందులో లాజిక్ లేదు అనిపించింది, మీరు మళ్ళీ శ్రీ విష్ణువుని అడగడం జరిగింది అన్నారు.
అవునండి,
ఎందుకు అనిపించింది?
అవును.
లాజిక్ లేని స్టోరీని ఎలా యాక్సెప్ట్ చేశారు?
ఫస్ట్ ఆయన కథ చెప్పిన తర్వాత మేము హోటల్లో కూర్చొని లంచ్ చేస్తున్నాం అండి. సో కథ చెప్పిన తర్వాత నేను ఫస్ట్ రెస్పాన్స్ ఏంటంటే బిల్లు కడతావా లేదా అని అడిగాను నేను ఫస్ట్ వాడిని. ఇప్పుడు ఈ సమాధానం లాజిక్ లేదు కదండి, లేదు కదా. సినిమా కూడా అలాగే ఉంటుందండి.
సో శ్రీ విష్ణు గారు,
హలో అండి.
సో మీవన్నీ కూడా ఫ్యామిలీ ఆడియన్స్ ఎక్కువ ఉంటారు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కలిసి చూసే మూవీస్ ఉంటాయి. బట్ ఇదేదో లైన్ తప్పుతున్నట్లు అనిపిస్తుంది.
లేదండి, యాక్చువల్లీ ఇది ఫ్యామిలీ కూడా 100% ఎంజాయ్ చేస్తారు. లైన్ తప్పటం అనేది అయితే ఖచ్చితంగా ఉండదు. యూత్కి అయితే మాత్రం ఈ ఫిలిం ఫస్ట్ ప్రిఫరెన్స్ యూత్ అన్నట్టే అనుకున్నాం. ఈ కథకి ఎక్కువ ఎక్కువ ఎంజాయ్ చేసేది యూత్ ఆడియన్స్ డెఫినెట్గా ఈ కథ అని అనుకున్నాం. డెఫినెట్గా ఫ్యామిలీస్ కూడా ఎంజాయ్ చేస్తారు. ఫ్యామిలీస్ కూడా ఒకప్పుడు యూతే సరదాగా గుర్తు చేసినట్టు ఉంటుంది. పెద్ద ఫ్యామిలీస్ అంటే మీరు సెపరేట్ చేసేసి ఎవరో ఎక్కడో ఉంటారు అన్నట్టు కాదు, మన చుట్టే ఉంటారండి వాళ్ళు. కొంచెం పాపం వాళ్ళు కూడా అప్పుడప్పుడు యూత్ సినిమాలు నెమ్మదిగా చూపిస్తే అలా 2 గంటలు పాత రోజులకి వెళ్ళి యూత్లా ఫీల్ అయ్యి ఇంటికి వెళ్ళి హ్యాపీగా పడుకుంటారు.